భక్తజనులందరికీ నమస్కారము. ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ గోట గోష్పాద క్షేత్రంలో వెలసిన స్వామివారి దర్శనము ఉత్తర ద్వారం వైపు నుంచి ఏర్పాటు చేయడమైనది. కనుక భక్తులందరూ విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని గోవిందుని మరియు గోమాత ఆశీస్సులు పొందవాలని కోరుతున్నాం. గోదావరి తీరమునందు గోష్పాద క్షేత్రంలో గోశాల మరియు గోవిందునాలయము నిర్మాణకర్త మరియు నిర్వాహకులు గత సంవత్సరము డిసెంబర్ నెలలో స్వర్గస్థులైనారు. వారి జ్ఞాపకార్థము వారి కుటుంబ సభ్యులు వారి సొంత ఖర్చులతో వారి కాంస్య విగ్రహమును నిర్మించి ఆవిష్కరణ చేయడం జరిగినది. తదనంతరము ఎన్నుకున్న నూతన కార్యవర్గము ఒక సంవత్సరము విజయవంతంగా నడిపి ముందు కూడా అందరి ఆశీస్సులతోనే ఇలాగే నడపగలరని విజ్ఞప్తి చేయుచున్నాను.
సుందర గోవిందుని గోశాల. ఈ గోశాల నిర్వహణలో ఎంతో శ్రమకూర్చి సేవ చేస్తున్నటువంటి ఈ గోపాలురు. గోశాలలో నిర్మించిన అభయ ఆంజనేయ స్వామి వారు.